భవిష్యత్తు తరాలకు మేలు చేయాలి అని ఒక నాయకుడికి ఆలోచన ఉంటే, ఆ ఆలోచన పట్టాలెక్కితే ఆ పట్టాలెక్కిన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనడానికి సాక్ష్యంగా మనం ఇప్పుడున్నటువంటి skill development training centre Pulivendula. ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అనేది అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఈ కాన్సెప్ట్ స్టార్ట్ అయినా కేవలం స్టార్ట్ అయిందని చెప్పడం వరకే పరిమితం కావాలి. ఎందుకంటే ఆ మోడల్ డిఫరెంట్, ఈ మోడల్ కంప్లీట్గా డిఫరెంట్. చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేది లై పట్టాలెక్కిన తర్వాత ఆ కేసులో చంద్రబాబు గారు అరెస్ట్ అయిన తర్వాత కూడా చాలామంది చాలా ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన వాళ్ళు కూడా నాకు చాలా ప్రూఫ్లు పంపించారు. ఏమని, అప్పుడు ఎవరికైనా కనుక వాళ్ళ కోర్సులు అయిపోయిన తర్వాత ట్రైనింగ్ ఇవ్వాలి అని అంటే, వాళ్ళ కోర్సులు నేర్పించాలి, ఇండస్ట్రీ స్టాండర్డ్స్కి తగ్గట్టు నేర్పించాలి అని అంటే ఇంజనీరింగ్ కాలేజీలోనే వాళ్ళతో డబ్బులు కట్టించుకొని ఇంజనీరింగ్ కాలేజీలోనే వాళ్ళతో డబ్బులు కట్టించుకొని అక్కడి నుంచి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్కి పంపించేవాళ్ళు. ఆ విధంగా చాలామంది విద్యార్థుల దగ్గర దోచుకున్నారు. ఆ కాన్సెప్ట్ కథ పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఆ కాన్సెప్ట్ ఏ విధంగా పట్టాలెక్కిందో చూడండి. ఒక్కసారి స్కిల్ డెవలప్మెంట్ ఈ ట్రైనింగ్ సెంటర్లోకి ఒకరు అడుగు పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఆ కోర్సు పూర్తి చేసుకొని బయటకు వెళ్ళే వరకు ఏ స్టేజ్లోనూ, ఈవెన్ వాళ్ళ కోర్సు కంప్లీటెడ్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు కూడా ఏ స్టేజ్లోనూ కనీసం ఒక్క రూపాయి కూడా ఎక్కడా ఛార్జ్ చేయరు. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్లకు ఉచితంగా వసతి సౌకర్యం ఉంది, ఉచితంగా ఫుడ్ సౌకర్యం ఉంది, అమ్మాయిలకు సపరేట్ హాస్టల్ ఉంది, అబ్బాయిలకు సపరేట్ హాస్టల్ ఉంది. అండ్ ఇక్కడ ఆడిటోరియం మళ్ళీ సపరేట్గా ఉంది, సపరేట్ ఆడిటోరియం, సపరేట్ బ్లాకు, వెనకాల అడ్మినిస్ట్రేటివ్ బ్లాకు, ఇక్కడ ట్రైనింగు, ఎవ్రీథింగ్. అండ్ that కూడా ఏ స్థాయిలో అంటే ఇక్కడంతా కూడా ఒక రోబోటిక్ ఒక రోబోటిక్కి సంబంధించినటువంటి కోర్సుల ట్రైనింగ్. ఇప్పుడు డ్రోన్స్ అయితే ఏముంది, ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించి అయితే ఏముంది. ఇక్కడ మనం ఇంకొకటి కూడా ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే heavy vehicles heavy vehicles drivers ఎవరైతే ఉంటాయో అది ఎక్కువగా జర్మన్లో జర్మనీలో డిమాండ్ ఉంటుంది. మనం డెఫినెట్లీ అప్రిషియేట్ చేయాల్సింది ఏంది తెలుసా, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆలోచనను జర్మనీలో హెవీ వెహికల్ డ్రైవర్స్గా ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఉపాధి కల్పించాలి అని చెప్పి ఇక్కడ ట్రైన్ చేస్తారు. ట్రైన్ చేయడమే కాదు, ఇక్కడ హైలైట్, జర్మనీ లేకపోయిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడకుండా జర్మన్ లాంగ్వేజ్ కూడా నేర్పిస్తారు. మొత్తం వాళ్ళు ఇక్కడ ఛార్జ్ చేసేది ఎంత తెలుసా, సున్నా. ఫ్రీగా ఫుడ్ పెడతారు, ఫ్రీగా నేర్పిస్తారు, ఫ్రీగా సర్టిఫికేట్ ఇస్తారు, ఫ్రీగా వసతి, ఎవ్రీథింగ్. అంటే ఒక పాలకుడి ఆలోచన ఈ విధంగా ఉండాలి. మీలో చాలామందికి తెలిసి ఉంటుంది, డిగ్రీ అయిపోతే, ఇంజనీరింగ్ అయిపోతే ఏదైనా కనుక ఒక కోర్సు నేర్చుకోవాలి, సి నేర్చుకోవాలి, సి ప్లస్ ప్లస్ నేర్చుకోవాలి, జావా నేర్చుకోవాలని చెప్పి ఇటువంటి కోర్సులు, లేదంటే ఏదైనా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, రోబోటిక్, రకరకాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా కావచ్చు.
ఇవన్నీ నేర్చుకోవాలంటే హైదరాబాద్ పోవాలి, హైదరాబాద్లో రూమ్ తీసుకోవాలి, హాస్టల్ తీసుకోవాలి, కోర్సు ఫీజు కట్టాలి, ఆరు నెలలు. అప్పటికి మళ్ళీ మనం మన చదువు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంట్లో వాళ్ళకి బర్డెన్గా మనమున్న రోజులన్నీ ఒక్కసారి కాల్ ఫార్ చేసుకోండి, ఒక్కసారి రెఫరెన్స్లోకి తీసుకోండి. అట్లాంటి పరిస్థితుల దగ్గర నుంచి ఏకంగా మీది డిగ్రీ అయిపోతే, మీది ఇంజనీరింగ్ అయిపోతే ఒక్క రూపాయి మీరు కట్టకుండా ఇండస్ట్రీ స్టాండర్డ్స్ ప్రకారం ట్రైనింగ్ ఇచ్చి మీకు ఫుడ్ పెట్టి మీకు వసతి సౌకర్యం కల్పించి కంపెనీలో జాబులు పెట్టేంత వరకు బాధ్యత తీసుకుంటాం. విదేశాల్లో కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ను కూడా ఇక్కడ ట్రైన్ చేస్తాం, విదేశాల్లో కావాల్సిన లాంగ్వేజ్ కూడా నేర్పిస్తాము. అంటే ఇంత గొప్ప ఆలోచన చేసిన ప్రభుత్వాన్ని, ఇంత గొప్ప ఆలోచన చేసిన ముఖ్యమంత్రిని మనం అభినందించకుండా ఉండగలమా? చూడండి, ఇటువంటివే ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒకటి కడుతూ ఉన్నారు. కొన్ని స్టార్ట్ అయిపోయాయి, కొన్ని కంప్లీట్ అయిపోయాయి. మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు కనుక ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయితే ఇప్పుడు డెవలప్మెంట్ ఏవేవైతే స్టార్ట్ అయ్యాయో అవన్నీ కనుక కంటిన్యూస్గా పట్టాలు ఎక్కుతాయి అనడానికి కళ్ళ ముందు చాలా సాక్ష్యాలు కనపడుతూనే ఉన్నాయి.